హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులతో సీఎం భేటి, కీలక నిర్ణయాలపై కసరత్తు, పెండింగ్ ఫైల్స్ మరియు పెండింగ్ బిల్లులపై క్లియరెన్స్, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మేనిఫెస్టోలో హామీలకు అమలు అంటే ప్రభుత్వం మేనిఫెస్టో హామీల అమలుకు కట్టుబడి ఉందా లేదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకటించిన ఉద్యోగులకు సంబంధించి హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. ప్రస్తుత ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తున్నారు. అయితే పీఆర్సీ కమిటీ నియమించడం, ముప్పై శాతం ఐఆర్ ప్రకటించడం, పెండింగ్ డిఏ అలాగే డిఆర్ బకాయిలు చెల్లించడం వంటి హామీలు ఇంకా నెరవేరాల్సి ఉంది. ఈ మూడు హామీలను కూడా అమలు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి. ఈ నెల ఇరవై ఎనిమిదిన బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో శాఖల వారీగా బడ్జెట్ ప్రతిపాదనపై సీఎం చంద్రబాబు గారు చర్చించనున్నారు. కేంద్ర బడ్జెట్ ద్వారా రాష్ట్రానికి వచ్చే ఆర్థిక ప్రయోజనాలు, ఇతర పథకాలపై హెచ్ఓడీలకు పలు సూచనలు అయితే ఆదేశాలు, సూచనలు ఇవ్వనున్నారు. మొదటి సెషన్లో ఫైల్స్ క్లియరెన్స్, వాట్సాప్ గవర్నెన్స్, అలాగే మిషన్ కర్మయోగి, జిఎస్డిపిలపై చర్చిస్తారు. రెండవ సెషన్లో కేంద్ర బడ్జెట్ ప్రయోజనాలు, ఏపీ బడ్జెట్ ప్రయోజనాలు, శాఖల వారీగా పురోగతి, మేనిఫెస్టో హామీల అమలుపై దృష్టి సారిస్తారు. ముఖ్యంగా మేనిఫెస్టో హామీల అమలుకు సంబంధించిన ఉద్యోగులకు శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఇక P four Swarnandhra vision documentation పై మంత్రులు, శాఖాధిపతులతో సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. ఇప్పటి వరకు అమలు చేసిన సూపర్ సిక్స్ పథకాలతో పాటుగా త్వరలో అమలు కాబోతున్న మరో మూడు హామీలపై శాఖాధిపతులకు మార్గదర్శకాలు జారీ చేయనున్నారు. ఉద్యోగులకు ఆదేశించదగ్గ ఆశించదగ్గ అంశాలు: పీఆర్సీ ప్రకటనపై స్పష్టత, పెండింగ్ డిఏ, డిఆర్ బకాయిల విడుదల, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, హెల్త్ స్కీమ్పై మెరుగైన నిర్ణయాలు, పని భారం తగ్గింపునకు చర్యలు. శాఖల వారీగా శాఖాధిపతులు, ముఖ్య కార్యదర్శులు ఒక్కొక్కరు పదహైదు నిమిషాల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రగతి నివేదికను వివరించనున్నారు. ప్రజా సమస్యలపై పరిష్కారం పైన మంత్రులు, శాఖాధిపతులకు సీఎం చంద్రబాబు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వనున్నారు. ముఖ్యంగా గ్రేవెన్స్ పై దృష్టి పెట్టాలని ఆయన ఆదేశించారు.
ప్రభుత్వం ముందున్న సవాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం, కేంద్రం నుంచి నిధులు సకాలంలో వచ్చేలాగా చూడటం, ఉద్యోగుల సంక్షేమం అభివృద్ధికి సమ ప్రాధాన్యత ఇవ్వడం, అన్ని వర్గాల ఉద్యోగులకు న్యాయం జరిగేలా చూడటం. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగుల కోసం సీఎం చంద్రబాబు కీలక సమావేశం చేయనున్నారండి. సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మంగళవారం అంటే ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక సమావేశం అయితే జరగనుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా పెండింగ్ ఫైల్స్, bills క్లియరెన్స్, అలాగే ఉద్యోగుల పెండింగ్ బకాయిలు, పీఆర్సీ, ఐఆర్, డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపులు, అలాగే రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సో భేటీ వివరాలు: సమావేశం స్థలం ఆంధ్రప్రదేశ్ సచివాలయం, ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు నుంచి మొదలు సో రాత్రి ఏడు గంటల వరకు అయితే ఎండ్ అవుతుంది. సభ్యులు సీఎం చంద్రబాబు, మంత్రులు, శాఖాధిపతులు. ఈ సమావేశాన్ని రెండు సెషన్లుగా నిర్వహించనున్నారు. మొదటి సెషన్లో ఫైల్స్ క్లియరెన్స్, వాట్సాప్ గవర్నెన్స్, అలాగే జిఎస్డిపి వంటి కీలక అంశాలపై చర్చించనున్నారు. రెండో సెషన్లో రాష్ట్ర బడ్జెట్, కేంద్ర బడ్జెట్ ప్రయోజనాలు, మేనిఫెస్టో హామీల అమలు, శాఖల పురోగతిపై సమీక్ష నిర్వహించనున్నారు. ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల క్లియరెన్స్, ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న బకాయిలను ఉన్నట్టుగా అంచనా అనమాట. సో ఈ బకాయిలను దశల వారీగా విడుదల చేయాలనే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముఖ్యంగా పీఆర్సీ కమిటీ నియామకంపై స్పష్టత, ముప్పై శాతం ఐఆర్ ప్రకటనపై సమీక్ష, డిఏ డిఆర్ బకాయిల క్లియరెన్స్, ప్రతి నెల ఒకటో తేదీన జీతం చెల్లింపు. ఇప్పటి వరకు ఉద్యోగులకు సంబంధించిన హామీల్లో జీతం చెల్లింపునే ప్రభుత్వం అమలు చేసింది. మిగతా హామీలను అమలు చేయడంపై ఈ సమావేశంలో కీలక చర్చ జరుగుతుందని అయితే తెలుస్తోంది. బడ్జెట్ ప్రతిపాదనపై దిశానిర్దేశం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. దీంతో శాఖల వారీగా బడ్జెట్ వ్యయాన్ని సమీక్షించేందుకు ఈ భేటీ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కేంద్ర బడ్జెట్ ద్వారా రాష్ట్రానికి లభించే ఆర్థిక ప్రయోజనాలు, ముఖ్యమైన ప్రభుత్వ పథకాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, విజన్ డాక్యుమెంట్ అమలు. ఇక బడ్జెట్ ప్రతిపాదనలతో పాటుగా సీఎం చంద్రబాబు మంత్రులకు, శాఖాధిపతులకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వనున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలు, గ్రేవెల్స్, ప్రజా సమస్యలపై ఫోకస్. సీఎం చంద్రబాబు ఈ సమావేశంలో ప్రజా సమస్యల పరిష్కారంపై మంత్రులకు, శాఖాధిపతులకు ప్రత్యేక ఆదేశాలు ఇవ్వనున్నారు. ముఖ్యంగా గ్రేవెన్స్ పరిష్కారం, ప్రజా ఫిర్యాదుల తీర్మానంపై కఠిన చర్యలు, అధికారుల తీరుపై సమీక్ష, ప్రగతి నివేదికల సమర్పణ, శాఖాది శాఖల అభివృద్ధిపై ఫోకస్. ఇక ప్రతి ఈ మేరకు ప్రతిభా పటవం ప్రదర్శించి శాఖలకు ప్రోత్సాహం. సో ఏం చెప్పుకోదగ్గదంటే ఫైల్స్, పెండింగ్ ఫైల్స్, bills క్లియరెన్స్పై స్పష్టత, ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం నూతన నిర్ణయము, బడ్జెట్ మేనిఫెస్టో హామీల అమలు ప్రణాళికపై ముఖ్యమంత్రి సమీక్ష, ప్రజా ఫిర్యాదులు పరిష్కారంపై ప్రత్యేక దృష్టి. సో ఈరోజు సమావేశం అనంతరం అధికారికంగా కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.